హాయ్ ఫ్రెండ్స్, అలనాటి స్టార్ హీరో శరత్ బాబు గురించి, ఆయన భార్య నటి రమాప్రభ గురించి తెలుగు సినీ నటులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరిద్దరూ చాలా కాలం పాటు కలిసి ఉండగా ఆ తర్వాత విడిపోయారు. అయితే వారు విడిపోయి చాలా రోజులే అవుతున్నా ఎందుకు విడిపోయారో మాత్రం చెప్పలేదు. కానీ తొలిసారి సీనియర్ నటుడు రాజబాబు సోదరుడు చిట్టిబాబు తెలిపారు. వారు విడిపోవడానికి గల అసలు కారణం ఏమిటని అంటూ రిపీట్ వారు విడిపోవడానికి గల అసలు కారణం ఆమెనంటూ వివరించాడు. ఆ విశేషాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఆరులో జన్మించిన నటి రమాప్రభకు నాటకాల్లో నటించడం చాలా ఇష్టం. అలా కెరీర్ ప్రారంభించిన ఈమె ఆ తర్వాత సినిమాలోకి వచ్చింది. అదిరిపోయే నటనతో అందరినీ ఆకట్టుకున్న ఈమె సినిమాలు చేస్తున్నప్పుడే హీరో శరత్ బాబును ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత కూడా వీరిద్దరూ చాలా కాలం పాటు కలిసి ఉన్నారు. ముఖ్యంగా పద్నాలుగు సంవత్సరాల పాటు అన్యోన్యంగా జీవించిన వీళ్ళు ఆ తర్వాత విడిపోయారు. కానీ అసలు ఎందుకు విడిపోయారు అన్నది మాత్రం అస్సలే చెప్పలేదు. రమాప్రభ చాలా ఇంటర్వ్యూలో పాల్గొనగా డబ్బుల కోసమే శరత్ బాబు తనతో ఉన్నాడని చెప్పింది. అన్ని తీసుకుని తనను మోసం చేశాడని పేర్కొంది. అలాగే శరత్ బాబు కూడా ఎక్కువగా దీని గురించి స్పందించలేదు. కానీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సీనియర్ నటుడు చిట్టిబాబు, రాజబాబు సోదరుడు వీరి వీరు ఎందుకు విడాకులు తీసుకున్నారో చెప్పారు. ముఖ్యంగా మరో అమ్మాయి శరత్ బాబు జీవితంలోకి రావడం వల్లే వారిద్దరు విడిపోయినట్లు వివరించారు. అయితే రమాప్రభ శరత్ బాబుతో తిరగడం, ప్రేమ, పెళ్లికి తామెవరూ అడ్డు చెప్పలేదని, అది ఆమె ఇష్టానికి వదిలేసినట్లు నటుడు చిట్టిబాబు వివరించారు. కానీ వారిద్దరు పెళ్లి చేసుకుని హాయిగా ఉంటున్న సమయంలోనే శరత్ బాబుకు దైవ చింతన ఎక్కువ అయిందని, అలా అనేక తీర్థయాత్రలు చేశారని అన్నారు. ఆ సమయంలోనే మరో నటి జయలలిత ఆయనకు ఎక్కువగా స్నేహం పెరిగిందని, ఆ స్నేహం ప్రేమగా మారిందని చెప్పారు. ఇలా దగ్గర ఇలా దగ్గరైన వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు రావడం, అప్పటికే వారి బంధం గురించి రమాప్రభకు తెలియడంతో వారిద్దరు విడిపోయారని చిట్టిబాబు వెల్లడించారు. జయలలిత కూడా ఈ విషయాన్ని నేరుగా చెప్పింది. కానీ తన వల్లే వారిద్దరూ విడాకులు తీసుకున్నట్లు వెల్లడించకపోయినా ఆయనతో అనేక తీర్థయాత్రలు చేశానని, పెళ్లి చేసుకోవాలని, పిల్లలు కూడా కనాలని ప్లాన్ చేసుకున్నట్లు స్పష్టం చేసింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.